నమస్తే. వాసవి కన్యకా పరమేశ్వరి దేవి గారి గురించి మహాత్యం, ఆత్మార్పణ. 102 గోత్రాలు మరియు విశ్వరూపం. ఉపశీర్షికలు 10. వాసవి అహింసా మార్గాన్ని ప్రకటించిన తరువాత చక్రవర్తి విష్ణువర్ధనుడు పెనుగొండపై దండెత్తడానికి పూర్తి సన్నాహాలు చేశాడు. ఈ భయంకర పరిస్థితులలో వైశ్య సమాజం మొత్తం వాసవి యొక్క విప్లవాత్మక నిర్ణయాన్ని అనుసరించడానికి సిద్ధంగా లేదు. 714 గోత్రాలకు చెందిన పెద్దలలో కేవలం 102 గోత్రాలకు చెందిన వారు మాత్రమే వాసవి యొక్క ఆత్మార్పణం సిద్ధాంతాన్ని విశ్వసించారు. మిగిలిన గోత్రాల వారు తమ ప్రాణాలను కాపాడుకోవడానికి యుద్ధం చేయలేక చక్రవర్తికి లొంగిపోవడానికో సిద్ధమై ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోయారు. త్యాగానికి సిద్ధమైన 102 గోత్రాల దంపతులతో కలిసి వాసవి మలహర శిల్పిని పిలిపించి 103 పవిత్ర హోమగుండాలను ఏర్పాటు చేయించింది. మాఘశుద్ధ విధియ పవిత్ర రోజున ఆమె తల్లిదండ్రులకు కుసుమశ్రేష్ఠి, కుసుమాంబ మరియు 102 గోత్రాల దంపతులు అగ్నిగుండం వద్ద సమావేశమయ్యారు. ఆత్మార్పణకు ముందు వాసవి తమ ధర్మాన్ని పాటించడానికి సిద్ధమైన ఆ 102 గోత్రాల దంపతులకు మోక్షాన్ని ప్రసాదించింది. త్యాగానికి సిద్ధమవుతున్న ఆ దివ్య సమయంలోనే వాసవి సాక్షాత్తు అష్టాదశ భుజాలతో ఆది పరాశక్తిగా తన విశ్వరూపాన్ని ప్రదర్శించింది. ఆమె ఆ రూపంలో ధర్మం, శీలం, అహింస గురించి ఉపదేశం ఇచ్చి వైశ్యులకు, వారికి రాబోయే తరాలకు శాకాహార నియమాన్ని ఆదేశించింది. అనంతరం ఆమె ముందుగా తన తల్లిదండ్రులతో సహా 102 గోత్రాల దంపతులను అగ్నిగుండాలలోకి ప్రవేశపెట్టి చివరిగా తాను కూడా హోమంలోకి ప్రవేశించి మహాత్యాగాన్ని పూర్తి చేసింది.
ప్రత్యేక అంశం విశ్వరూపం మరియు మోక్ష ప్రదానం. 10 వాక్యాలు. వాసవి ఆత్మార్పణ యొక్క అత్యంత ఆకర్షణీయమైన ఆధ్యాత్మిక అంశం ఆమె ప్రదర్శించిన విశ్వరూపం. ఇది కేవలం దేవతా రూపం కాదు, ధర్మాన్ని నిలబెట్టడానికి ఒక కన్య పొందిన అత్యున్నత దైవ శక్తి యొక్క ప్రకటన. ఈ విశ్వరూప దర్శనం ఆ సమయంలో భయం మరియు దుఃఖంలో ఉన్న 102 గోత్రాల దంపతులకు మోక్షాన్ని మరియు శాశ్వత శాంతిని ప్రసాదించింది. ఆమె ఈ రూపంలో ఇచ్చిన ఉపదేశాలు వైశ్య సమాజం ఇకపై యుద్ధాలు, హింసను విడిచిపెట్టి వ్యాపారం, సేవపై దృష్టి పెట్టాలని ఆదేశించాయి. త్యాగానికి సిద్ధపడని మిగిలిన గోత్రాల వారు భయంతో పెనుగొండను విడిచి వెళ్ళిపోయి కాలక్రమేణా మిగతా కోమట్లుగా ఏర్పడ్డారు. అందుకే 102 గోత్రాలకు చెందిన వారికే వాసవి ప్రధాన దేవతగా పూజలు అందుకోవడం వెనుక గొప్ప చారిత్రక ధార్మిక కారణం ఉంది. మలహరి శిల్పి 103 హోమగుండాలను నిర్మించడం వెనుక కూడా ఒక ప్రతీక ఉంది. 102 గోత్రాలకు 102 గుండాలు. వాసవి మాత కోసం 103వ గుండం. ఈ మహాత్యాగంతోనే చక్రవర్తి విష్ణువర్ధనుని హృదయం ద్రవించి ఆయన తన తప్పును తెలుసుకొని పాశ్చాత్తాపపడ్డాడు. అనంతరం ఆయనే వాసవికి ఆలయం కట్టడానికి ఆదేశిస్తాడు. అంటే వాసవి రక్తపాతం ద్వారా కాక ఆత్మత్యాగం అనే అద్భుత ఆయుధంతో రాజును ఓడించింది. ఈ త్యాగమే వైశ్య సమాజానికి ఎప్పటికీ చెరగని అహింసా మార్గాన్ని చూపిన శాశ్వత ముద్రగా నిలిచింది. వీడియో దృష్టి ఆధ్యాత్మిక అద్భుతం మరియు స్ఫూర్తి 10 వ్యాఖ్యలు. ఈ విభాగంలో వాసవి యొక్క మహత్యాగాన్ని కళ్ళకు కట్టినట్లు వివరిస్తూ ప్రేక్షకులు భావోద్వేగంతో కనెక్ట్ అయ్యేలా చేస్తాం. 714 గోత్రాల నుంచి కేవలం 102 గోత్రాలు మాత్రమే ఆమెను ఎందుకు అనుసరించాయో అనే సంక్లిష్టమైన ప్రశ్నకు సమాధానమిస్తాం. ఆమె విశ్వరూప ప్రదర్శన మరియు శాశ్వత ధర్మ సందేశం యొక్క పూర్తి వివరాలను ఈ వీడియోలో మీకు అందిస్తాం. కుసుమ శ్రేష్ఠి, కుసుమాంబ వంటి తల్లిదండ్రులు తమ కూతురు ధర్మం కోసం చేసిన త్యాగాన్ని ఎలా ఆమోదించారో తెలియజేస్తాం.
ఈ సంఘటన జరిగిన పవిత్ర దినమైన మాఘ శుద్ధ విదియ పండుగ ప్రాముఖ్యత మరియు ఆచారాలను చర్చిస్తాం. ఈ త్యాగం జరిగిన వెంటనే విష్ణువర్ధనుని మానసిక మార్పు మరియు పశ్చాత్తాపం యొక్క చారిత్రక కోణాన్ని విశ్లేషిస్తాం. ఈ వీడియో ద్వారా మీరు కేవలం త్యాగం యొక్క కథను మాత్రమే కాదు, దాని వెనుక ఉన్న ఆధ్యాత్మిక అద్భుతాన్ని కూడా అనుభూతి చెందుతారు. ఈ అత్యంత ముఖ్యమైన ఘట్టం వాసవిని ఒక కన్యకా దేవతగా ఎలా మార్చింది అనే దానిపై వెలుగునిస్తాం. వాస్తవానికి ఈ త్యాగం మన జీవితంలో ఎదురయ్యే అతిపెద్ద సవాళ్లను ఎదుర్కొనేందుకు ధైర్యాన్ని మరియు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. తదుపరి ఎపిసోడ్లలో వాసవి దేవతగా మారిన తరువాత ఆమె ఆలయాలు ఎలా వెలిశాయో తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ విభాగంలో పంచుకోండి. మరియు ఇలాంటి అద్భుతమైన విషయాలు మళ్ళీ చూడాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై వాసవి మాత. మళ్ళీ కలుద్దాం. బాయ్.